సృష్టికర్తకు ప్రణామం. శ్రీ మహాసృష్టికర్తకు ప్రణామం. అద్వితీయుడు, ఆరాధ్యుడు, స్తుతికి పాత్రుడు, స్తోత్రారుడు, కృపాసత్య సంపూర్ణుడు, దయాదాక్షిణ్య పూర్ణుడు, ఆదిదేవుడు, ఆది సంభూతుడు, స్వయంభువు అయిన శ్రీ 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 మహాసృష్టికర్తకు ప్రణామం. నేడు సమాజము ఎలాగుందంటే మిత్రులారా గమనించండి, ఎవరికి తోచిన ఆలోచన వాళ్ళకి, ఎవరు చేసిన పని వాళ్ళే, మంచి చెడు అనే విచక్షణ కోల్పోయి అందరూ కూడా వారి వారి కాలకాలపాలలో నిమగ్నమై ఉండగా వారు చేస్తూ ఉన్నటువంటి కార్యములన్నీ కూడా మంచివే అని అనుకుంటూ దుర్మార్గమైనటువంటి చర్యలకు పాల్పడుతూ ఉన్నారు. ఈ మాదిరిగా దుర్మార్గమైనటువంటి చర్యలు చేసేటటువంటి అనేక మంది వారు వారి యొక్క ఆలోచనని మార్చుకోవడం లేదు, వారు మంచిని గ్రహించడం లేదు. లోక కళ్యాణార్థం సమాజంలో ఏమైనా పనులు చేయాలనేటటువంటి ఆలోచన వారికి కలగటం లేదు. ఎందుకంటే వారు చెప్పేదే వేదం, వాళ్ళు ఆలోచన చేసేదే నిజం, వాళ్ళు చెప్పేటటువంటివి అన్ని దుర్మార్గమైనటువంటి పనులు అయినప్పటికీ వాళ్ళు చేస్తూ ఉండేటటువంటి కార్యక్రమాలలో వాళ్ళకి ఏమాత్రం కూడా విచక్షణ లేకుండా సమస్తం కూడా అనాగరికంగా, సమాజానికి వ్యతిరేకంగా, సమాజంలో ఒక దుష్టపు ఒక ఆలోచనని కలిగించే విధంగా వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. వాళ్ళు చేసేటటువంటి పనిలో వాళ్ళకి ఒక ప్రాధాన్యత కలిగించాలని, వారే గొప్పవారని అనుకుంటూ ఉండాలని, సమాజంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకంటే తక్కువ వారనేటటువంటి ఒక న్యూనతా భావాన్ని కలిగించుకుని సమస్త మానవులకి ఒక విధమైనటువంటి సంకేతాలను, చెడు సంకేతాలను పంపిస్తూ వారు ఏ మాత్రం కూడా ఈ యొక్క సమాజానికి, యొక్క సమాజం యొక్క మేలు కోరకుండా వారు జీవిస్తూ ఉన్నారు. ఇలాంటి వారిని గురించి మనము జాగ్రత్తగా ఆలోచన చేయవలసి ఉంటున్నది. వారు తినేటటువంటి తిండి, వారు కట్టేటటువంటి గుడ్డ, వారు జీవించేటటువంటి విధానము మనం ఆలోచన చేసినప్పుడు సమాజంలో వారు వారికి కావాల్సినటువంటి వాటి కోసము వారు ఎంతవరకైనా దిగజారిపోతూ ఉన్నారు. అది మంచి కానీ చెడు కానీ కాదు, కానీ ఒక దుర్మార్గమైనటువంటి చర్యను కలిగి ఉండి వారు వారి యొక్క కార్యక్రమాలను నిర్విరామంగా, నిరాటంకంగా జరిగించుకుంటూ ఉన్నారు. అలాంటి వారి విషయంలో జాగ్రత్తగా ఉండవలసిందిగా మనవి చేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా మీరు మీ మీ సలహాలను పంపించవలసిందిగా మనవి చేస్తున్నాను. మరి ఈ రోజు సమాజంలో ఉన్నటువంటి వీళ్ళంటి వీళ్ళందరి విషయంలో కూడా మనం చేయవలసినటువంటి ఒక ఆలోచన ఒకటి ఉన్నది. అది ఏమిటంటే, సమస్తమైనటువంటి మా వారిలో మనము నీటిని మనం ఎలాగైతే ఫిల్టర్ చేసుకొని త్రాగుతున్నామో అలాగనే వాటర్ని ఇంజక్షన్లు వేసేటటువంటి వాటర్ని, డిస్టిల్డ్ వాటర్ ఎట్లయితే పరిశుద్ధమైనటువంటి శుద్ధమైనటువంటి వాటర్ని ఎలాగైతే సేకరిస్తూ ఉన్నామో అలాగే సంకల్ప సమాజంలో ఉండేటటువంటి వారి విషయంలో కూడా మనము సేకరించి పరిశీలించి శుద్ధమైనటువంటి మంచి మనసు కలిగినటువంటి వారిని మనము స్నేహం చేయాలి. అలాంటి వారితో మనం కలిసి ఉండడం అనేది సరైనటువంటి విధానం. కాబట్టి మిత్రులారా గమనించి అలాంటి వారి కోసం అనేసి మనం జీవించడానికి, మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. వారి కోసం ప్రయత్నం చేద్దాం. మన వంతు బాధ్యతగా సమాజానికి సేవ చేద్దాం. ఇది ఆ యొక్క సృష్టికర్త యొక్క ఆజ్ఞ అనేటటువంటి ఆలోచన మీ అందరి మనసులో నిలుపుకొని సృష్టికర్త యొక్క సేవలో ముందుకు సాగాలని ఆ యొక్క సృష్టికర్త నామంలో మీ అందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాను. శ్రీ మహాసృష్టికర్తకు ప్రణామం. మీకందరికీ ఆ యొక్క సృష్టికర్త ఆశీస్సులు తెలియజేస్తూ ముగిస్తున్నాను. శుభం.